Vinjamuru panchayat ప్రాంగణంలో వికసిత్ భారత్ జీ రామ్జీ కార్యక్రమాన్ని పంచాయతీ ఈఓ రామారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం నూతన చట్టాన్ని ప్రవేశపెట్టి ఉపాధి హామీ పని దినాలను నూట ఇరవై రోజులకి పెంపొందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం శక్తివంతమైన నిరుద్యోగ భృతి ఏర్పాటు చేయడం, నిర్ణీత సమయంలో చెల్లింపులు, ఆలస్యానికి పరిహారం ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే స్వచ్ఛ సంక్రాంతి, స్వచ్ఛ వింజమూరు అనే నినాదంతో పట్టణం స్వచ్ఛత వైపు పరుగులు పెడుతుందన్నారు. సంక్రాంతిలోపు పట్టణంలోని ప్రతి వీధి పరిశుభ్రంగా ఉండే విధంగా పంచాయతీ సిబ్బందికి దిశానిర్దేశం చేశామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూతనంగా ఎంపికైన వనిపెంట హైమావతి పాల్గొన్నారు. ముందుగా ఆమెకు పంచాయతీ సిబ్బంది శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సృజన, మండల కన్వీనర్ నర్సారెడ్డి, ఉప సర్పంచ్ సుశీల, ఏపీఓ శ్రీనివాసులు, మండల నాయకులు, ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన వింజమూరు గ్రామ పంచాయతీలో ఈ యొక్క స్వచ్ఛ సంక్రాంతి, అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ అనగా విజీ రామ్జీ ఉపాధి హామీ పథకం మీద గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గ్రామ సభలో గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. వారి యొక్క సమస్యలు మన ఈ స్వచ్ఛ సంక్రాంతి మీద అందరికీ అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలామంది పాల్గొన్నారు గ్రామ సభలో. కావున ప్రతి ఒక్కరూ ఈ స్వచ్ఛ సంక్రాంతి అనే కార్యక్రమం మీద మేము ఏదైతే గ్రామ సభ పెట్టి మన గవర్నమెంట్ వారి తరఫున ప్రభుత్వం ఏదైతే మాకు కొన్ని నిర్దేశించిందో దాన్ని మేము తప్పకుండా పాటిస్తూ గ్రామ పంచాయతీని క్లీన్ అండ్ గ్రీన్గా చేసేదానికి ప్రతి ఏరియాలో కూడా అవగాహన కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఏరియాను కూడా శుభ్రం చేస్తున్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ ఇంతకుముందు ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు ఏ విధంగా ఉందనేది ఒకసారి గమనించుకోండి. మనం పండుగ వాతావరణంలోకి వచ్చేసాం. మా తరపు పంచాయతీ తరపున ప్రతి ఏరియాలో కూడా మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ చేస్తూ పంచాయతీని గ్రామం మనం స్వచ్ఛ సంక్రాంతి అనే ఒక కాన్సెప్ట్ తోటి మనం ప్రభుత్వం వారు నిర్దేశించిన నియమాల ప్రకారం మా కలెక్టర్ గారు కావచ్చు, మా డిపిఓ గారు కావచ్చు, మా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ప్రతిగా దీని మీద దృష్టి పెట్టి ఎక్కడ కూడా మాకు అనునిత్యం సూచనలు సలహాలు ఇస్తూ మన ఏరియా బాగుండాలా, మన వింజమూరు బాగుండాలా అనే మాకు నిత్యం అందుబాటులో ఉంటూ ఆయన ఆదేశాల మేరకు మేము నడుచుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క ఏరియాలో కూడా మన మండలం తరపున అందరూ కూడా మన పంచాయతీని, మండలాన్ని స్వచ్ఛ సంక్రాంతిగా చేసుకుంటారని నా తరపున తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజే చెప్తున్నాను.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.